అధికారులు వచ్చి మరి మీకు ఏది కూడా తేట తేట చేయి చేసిపోలేదు, చేయకపోతే మరి మేము ఊరుకుంటామా అని కొంతమంది పోయిరు అనేది కూడా గుసగుస. మరి అంతరంతనే మరి ఆయన ఎక్కడో తావాదలు అయింది అనేది కూడా మళ్ళీ తెరపై తెరపైకి వచ్చింది. ఎట్లా దీని మీద ఏమంటావు?
ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా కానీ కొన్ని రోజులు నడుస్తుంది కానీ అన్ని రోజులు నడవదు.
అమ్మో,
ఖచ్చితంగా లాస్ట్కు ప్రజాభిప్రాయమే గెలుస్తుంది. ప్ర ప్రజల అభిప్రాయం తగ్గట్టే నడుస్తుంది.
అంతేనా?
ఎందుకంటే అధికారం చేతులు ఉందని చూపించేసి అధికారులను భయపెట్టించిన, పాలకులను భయపెట్టించిన, డబ్బులు ఉన్నాయని ఎంత విర్రవీగినా కానీ లాస్ట్కు ఎవరైనా కానీ పైకి పోయేటోళ్ళే, ఈడ ఉండేటోళ్ళు ఎవరు వెళ్ళలేరు. ప్రజల అభిప్రాయాన్ని గౌరవించిన కంపెనీలు బాగుపడతాయి, ప్రభుత్వాలు బాగుపడతాయి.
ఇక మరి ఇంకో ఆయన అంటాడు, పోయినాక ఏమంటారు చూడు, అది కొండ కొండని ఢీకుంటారే అని పాడియాను. అరే అది ఎక్కడి కొండ ఏం కదా, ఆ కొండని ఢీకొనాలంటే మన కాడ దమ్ము ఉండాలి కదా అనేది కూడా మరి బయటకు వస్తుంది. మరి ఆయన పెద్ద మనిషిని ఢీకొనాలంటే మరి ఎట్లనే మరి ఉందా బలం ఉందా రావణపేట చుట్టుపక్కల ఊర్లకు, మీ ఊర్లకు?
ప్రజలకు ఉందన్న, ప్రజలకు ఉన్నది. ఎందుకంటే అంత పెద్ద బ్రిటిష్ వాళ్ళనే ఎలదింగిన భారతదేశం ఇది. తెలంగాణను తెచ్చుకున్న ప్రజలది ఇది.
బాబు
నిజాంలను ఎలగొట్టిన ప్రజలు, ప్రజల చైతన్యం అయితే ప్రజల ముందు ఎవ్వరు నిలబడరు అని మా అభిప్రాయం. అందుకనే ప్రజలందరూ కూడా భాగస్వాములు అవుతారు స్వచ్ఛందంగా. అసలు ఒక పిలిపిస్తే వేల మంది వచ్చారు అఖిలపక్షం ఆధ్వర్యంలో. ఆ రకమైన పోరాటమే చేస్తారు.
సరే, ఇక మరి మొత్తానికి అయితే పెద్ద మనిషి అంబాయి గిట్ల ఉంది. ఎట్టి పరిస్థితిరా రావణపేట ఇలాగ.